నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండల కేంద్రంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎస్పీటీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి పూజ కార్యక్రమంలో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాసాని చంద్రప్రకాష్, సాధు నాగరాజు పాల్గొన్నారు.
శ్రీ మహాంకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గోత్రవహస్య సహకుటుంబానామ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ శ్రీ మహాంకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.